అసలు దేనికోసం రా ఈ అడవాడంతా? హలో మామ, అసలు మ్యాటర్ ఏంటంటే మా కిర్లంపూడిలో కాళ్ళ దొంగబాబు గారి విగ్రహం అయితే నిలబెడుతున్నారు అనమాట. విగ్రహాన్ని అయితే గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర అయితే పెట్టారు మామ. సో అందుకే అందరూ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి విగ్రహం దగ్గరికి అయితే స్టార్ట్ అయిపోయారు అనమాట. అలాగే విగ్రహం ఓపెనింగ్ అయితే జగ్గంపేట నియోజకవర్గ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ గారు అయితే వచ్చారు మామ. కాళ్ళ దొంగబాబు గారు అన్న పేరుకే కానీ ప్రజలకైతే చాలా అంటే చాలా మంచి పనులు చేశారు మామ. అలాగే ఇంక మా తాతయ్య గారి విగ్రహం ఓపెనింగ్ అయితే అయిపోయింది. విగ్రహం ఓపెన్ అంత వరకు ఒక ఎత్తు అయితే, ఓపెన్ అయిన తర్వాత ఇంకొక ఎత్తు అనమాట. అలాగే ఎండింగ్ లో ఈవే అయితే ప్లే చేస్తారు, అదైతే చూసేయండి. ఇక్కడికి వచ్చిన జనం అందరినీ చూస్తేనే అర్థమై ఉంటుంది మామ మా తాతయ్య గారు ఎంత మంచివారు అయి ఉంటారో. అలాగే ఇంకా వీడియో లైక్ చెప్తే లైక్ చేసి మన పేజ్ అయితే ఫాలో అయిపోండి మామ.
ఈ గ్రామంలో శ్రీ కాళ్ల భద్రాచలం, శ్రీమతి సత్యవతి దంపతుల ఏకైక కుమారుడుగా జన్మించారు. ఐదుగురు అక్క చెల్లెళ్ల ప్రేమల మధ్య బాల్యాన్ని గడిపారు. వ్యక్తిత్వం ఆయనది. సర్వ మతాలను సమానంగా చూడగలిగిన సర్వోన్నతుడు ఆయన. నిత్యం ప్రజల్లో తిరిగే వ్యక్తిగా, ప్రజా శక్తిగా ఎదిగారాయన. గ్రామంలో జరిగే ఎలాంటి కార్యక్రమమైనా ఆయన విరాళం లేకుండా విరాజిల్లేది కాదంటే అతిశయోక్తి కానే కాదు.